హాయ్ అండి, ఈరోజు నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ft time అయితే పెసరట్టు ఉప్మా అయితే చేశానండి. ప్రాసెస్ అయితే చెప్తాను. పెసలు అయితే ముందు రోజు నానబెట్టుకున్నానండి. ఇప్పుడైతే దాన్ని మిక్సీ పట్టుకుంటున్నాను. ఒక ఉల్లిపాయ ముక్క, పచ్చిమిరపకాయలు, అల్లం అయితే వేసి ఇలా మిక్సీ అయితే పట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడు వేరుశనగలు చట్నీ కోసం అయితే వేరుశనగలు వేపించుకుని దాన్ని మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా ఉప్మా చేయాలి కదండి, తెల్లనూక ఉప్మా. సో ఒక గ్లాసు రవ్వ అయితే తీసుకుని దాన్ని ఇలాగ డ్రై రోస్ట్ చేసి తర్వాత తాలింపులన్నీ వేగించేసుకుని దాంట్లోకి 1కి 4 గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నానండి. వాటర్ మరిగిన తర్వాత ముందుగానే వేపించుకుని పక్కన పెట్టుకున్న రవ్వ అయితే అందులో వేసేసి ఉప్మా అయితే రెడీ చేసేసానండి. ఇప్పుడైతే పెసరట్లు వేస్తున్నానండి. మా వారు పెసరట్లు ఉప్మాతో వేసుకుంటే చాలా బాగుంటుంది అని అడిగారు. సో తన కోసమే నేను ఇప్పుడు కష్టపడి అయితే చేస్తున్నానండి. లేకపోతే నాకు అంత ఏమీ క్రేవింగ్స్ ఏమీ ఉండవు, ఏది ఉంటే తినేస్తాను అనమాట. సో ఇప్పుడు మా వారికి వేసిస్తానండి. ఆయనకి నచ్చిందో లేదో, టేస్ట్ ఎలా ఉంది అంటారో విందాము.
శ్రీవారు అడిగారని చాలా ప్రేమతో చేశాను, ఇష్టంగా. ఎలా సరిపోయిందా?
ఎక్సలెంట్గా ఉంది.
ఉప్పు
నిజంగా నచ్చిందా?
చాలా బాగుంది.